Hello guys, welcome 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 back to my channel. అంటే వీడియో తీసి ఎన్ని రోజులు అవుతుంది? వారం రోజులన్నా అవుతుంది. అంటే డైలీ పోస్ట్ చేద్దామని అనుకుంటాను, కానీ ఏదో కారణం వల్ల వీడియో లేట్ అయిపోద్ది. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఒకడు ఉన్నాడు, అరే ఇటారా,
లేట్ కడుక్కుంటున్నాను.
he is the only person. ఇప్పుడే నాదైతే ఆఫీస్ అయిపోయింది, రూమ్కి వచ్చిన కానీ ఆకలి అవుతుంది లైట్గా, ఏదైనా తినడానికి వెళ్దామని అనుకున్నాం. ఎందుకైనా మంచిదని కిచెన్లో ఏమున్నాయని చూద్దామని వచ్చాం. మెస్లో మెస్లో చపాతీలు కనిపించినాయి. ఆయ్ చపాతీలు ఇప్పుడు క్యామ్ వేసేసి తినేయటమే. ఈడు చూడండి చపాతీలు దొంగ. ఏయ్ ఏంద్రా ఏం చేస్తున్నావు?
ఎందుకు అంత గట్టి దొబ్బిన డోరు?
ఇదిగో ఈడే మొత్తం చప చపా చపాతీలు దొంగ ఈడే.
పాప లేచిద్ది, అందుకే డోర్ వేసేది.
అదిగో వాడు ఇంకా ఎతుకుతున్నాడు, అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, అదిగో వాడే చారిగాడు. అరే ఏం రా ఏం వెతుకుతున్నావురా, ఏం వెతుకుతున్నావు? ఎరా చారి ఎలా ఉన్నాయి చపాతీలు?
ఇది తీయగా
మైదా పిండి కలిపారా? మైదా పిండి ఎందుకు కలుపుతారా?
చపాతీలు కలుపుతారా?
వీడికి నైట్ టైంలో చపాతీలు దొరకటం ఎక్కువ. అది కాక దాంట్లో మళ్ళీ మైదా పిండి అది కలిపారు, గట్టిగా ఉన్నాయి, రబ్బర్లా అవుతాయి అని అంట. ఇది చూడు, ఇప్పుడు మొత్తం నాకేసి ఖాళీ చేసుకున్నాడు మొత్తం. పా అమ్మో ఫుల్గా తిన్నామయ్యా. పెరుగన్నం, కర్రైసు, రసము, పప్పు, చపాతీ, చపాతీ కుర్మా ఫుల్ వేసేసాం, ఇచ్చి పడేసాం అసలు. రేపొద్దున్నాక ఆ నిద్రపోవచ్చు. అయ్యా ఐదు అయిపోయింది. చి ఐదు కాదు, అయిపోయింది తినడం. పెళ్ళి ఇంకా స్లీప్ వేసేయటమే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. అంతవరకు take care, bye bye, love you all.